సో ఫ్రెండ్స్, మనము ఇక్కడ మురళీ నాయక్ అనే వాళ్ళ హౌస్ అయితే చూద్దాం, లోపలికి వెళ్దాము.
మీది ఎక్కడ సార్?
సో మనం లోపల చూడొచ్చు హౌస్, మురళీ నాయక్ అన్న గారి హౌస్. ఎంతో మంది వస్తూ వెళ్తున్నారు. సో మన రియల్ లైఫ్ హీరో వచ్చేసి మన మురళీ నాయక్ అన్న. ఇక్కడ రూమ్స్ చూడొచ్చు. దాంతోపాటు వాళ్ళ ఇది వంట రూము, ఇది పూజా గది చూడండి. సో వాళ్ళ తాత గారు వీళ్ళు, మురళీ నాయక్ అన్న గారి తాత. సో ఇటు సైడ్ అవుట్ సైడ్ వస్తే మనకి లొకేషన్ చూడండి. అండ్ ఎంతో మందికి భోజన కార్యక్రమాలు కూడా డైలీ ఇక్కడ అరేంజ్ చేస్తూనే ఉన్నారు. సో ఇది చూడండి, హౌస్ అయితే ఇలా ఉందండి. ఇది వాళ్ళ బెడ్రూమ్స్ రెండు ఉన్నాయి ఇక్కడ.